రేపు ఇవాళ రేపు పొద్దున వస్తే మీకు ఇలా పెద్ద చిన్నప్పుడు చెప్తారు మరి, చిన్నప్పుడు మేము అలా నేర్చుకున్నాం, మేము అలా స్కూల్లో మాకు నేర్పారని చెప్పారు. విజయవాడ మొత్తం అందరూ అసలు కొన్ని వేల మంది ఉన్నారు ఆయన. పెద్ద పెద్ద నాయకులు వచ్చారు, పెద్ద పెద్ద స్టేజీలు ఎక్కడికక్కడ అసలు ఎలా వేస్తున్నారంటే వాళ్ళు అలా వేస్తున్నారు. ఇంత పిల్లలు కూడా వేసేస్తున్నారు పెద్ద పెద్ద మంచి మంచి డాన్సులు వేషాలు వేసేస్తున్నారు. అనుకోకుండా నేను మొన్న వెళ్ళాను, 2 రోజులు వెళ్ళాను నేను.
మేడం.
ఒకళ్ళేమో రెడీ అవుతున్నారు పిల్లలు, మీలాగా ఆడపిల్లలు ఒకరు నాటకం తయారు చేసుకుంటున్నారు. ఒకరు మేకప్ మ్యాన్ ఏమో పెద్ద నాలుగు చిన్నతను వచ్చాడు, అన్నీ పట్టుకొచ్చాడు. అబ్బాయి సరిగ్గా వేయలేకపోతాడు మేకప్, అసిస్టెంట్ కదా. వీళ్ళే పేరెంట్స్ ఏమో కంగారు పడిపోతున్నారు, ఏంటి మా పిల్లలకన్నీ నేర్పారు మా సార్ గారు నేను వేషాలు అయితే ఎలా అని చెప్పాను. నేను అనుకోకుండా అక్కడికి వచ్చి వాడితో మాట్లాడుతున్నాను. నేను సరదాగా అన్నా, ఇలా చూస్తుంటే నేను పిల్లల్ని హెల్ప్ చేస్తా అని చెప్పాను. వాడు మామూలుగా కూర్చున్నాను కదా, వాళ్ళ అర్థం అలా వాళ్ళకి పర్లేదు నాకు టచ్ ఉంది ఫీల్డ్, మీకు పిల్లలు నేను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పంటే సరే అగ్రి అయ్యారు వాళ్ళు. వాళ్ళు మేకప్లో వేసిన చక్కను చాలా మంచి ప్రోగ్రామ్ ఇచ్చారు, ఎంత బాగుందో వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అంతేకాక ఒక పాప వాళ్ళ నాన్నగారు ఒకటి పట్టుకొచ్చి కండువాలంటే నాకు కప్పి చాలా హ్యాపీ అయింది. ప్రోగ్రామ్ అయ్యేదాకా నేను లేను అనుకో, వచ్చేసాను కాబట్టి అంత బాగా. అందుకని మీరు నేర్చుకోవాలన్నమాట. దాంట్లో ఫోటో కూడా చూపిస్తాను మీకు ఒకటి నేను, ఏమా మీకు వీడియోస్ ఓకేనా? బాయ్.